హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఈరోజైతే ఒక చిన్న వ్లాగ్ చేశానమాట, చూసేద్దాం, చూసేయండి. చాలామంది ఎప్పుడు వీడియోలు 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 తీస్తూ ఉంటావు, లైవ్లు చేస్తూ ఉంటావు, నువ్వు పనులు ఎప్పుడు చేస్తూ ఉంటావు అని అడిగారు. వాళ్ళ కోసం తీశానమాట ఈ వీడియో. ఇంటి దగ్గర ఏం ఖాళీగా ఉండమండి మేము, ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాం, పొలం పనులకు వెళుతుంటూ ఉంటాం. కానీ చాలామంది ఎప్పుడు పని పాట లేదా లైవ్లోనే ఉంటావు అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం తీశాను ఈ వీడియో, తప్పకుండా చూడండి. ఈ చిన్న వ్లాగ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే ఈరోజు అయితే ఇక మార్నింగ్ లేచిన కాడ నుంచి ఇక పనులే సరిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకోండి బట్టలు అయితే పెట్టాను, ఇక రేపటి నుంచి పనులకు వెళ్ళాలని బట్టలు అయితే పెట్టాను. చాలా బట్టలు అయితే ఉన్నాయి. ఒక పక్క బట్టలు అయితే వాష్ చేస్తున్నాను. మళ్ళీ ఇవన్నీ చేసి మళ్ళీ ఊరికి ఒకటి వెళ్ళాలి ఫ్రెండ్స్, హడావుడిగా. కొంచెం అమ్మ వాళ్ళ ఊరిలో చిన్న ఫంక్షన్ ఉంది, బర్త్డే ఫంక్షన్ అనమాట. అయితే అక్కడికి వెళ్ళాలని హడావుడిగా పనులు చేస్తున్నాను. అయితే హడావుడిగా మా కిడ్స్ని చూసుకుంటూ పనులు చేయడం కొంచెం కష్టమే, కానీ చేసుకుంటూ ఎండలో చేస్తున్నా. మళ్ళీ ఊరికి వెళ్ళాలి.
వాళ్ళు నేర్పారు టిక్ టాక్లో.
బట్టలు అయితే ఆరేస్తాను, పనులు హడావుడి చేస్తున్నాను.
తినలేదే.
ఇక ఊరికి వెళ్తున్నాను కదా అని ఇక పప్పు పప్పు అయితే వండేసాను. ఇక మా పిల్లలు మేము అయితే ఇక తింటున్నాం. మా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఎంతమందికి ఇష్టం ఇలా ముద్దపప్పు ఆవకాయ ఫ్రెండ్స్ చెప్పండి? నాకైతే చాలా ఇష్టం. ఇక హడావిడి తిని మళ్ళీ పొంగుటూరు అయితే వెళ్ళాలి అమ్మ వాళ్ళ ఊరికి. మధ్యలో పొలాలు ఇవన్నీ చూపిస్తూ ఉంటాను చూడండి. ఇది మా ఊర్లో స్టార్ట్ అయ్యామన్నమాట మేము, రాజవరం మాది. మొత్తం ప్రకృతి అందాలను మీకు చూపిస్తూ వెళ్తాను, చూసేయండి ఫ్రెండ్స్. స్టార్టింగ్ అది మా ఊరు. చిన్న ఫంక్షన్ ఉంది అయితే వెళుతున్నాము, బర్త్డే ఫంక్షన్ అనమాట. ఇంకా మా వారైతే పనికి వెళ్ళిపోయారని నేనైతే ఆటోకి అయితే వెళుతున్నాను. అయితే ఈ వీడియో ఒక త్రీ డేస్ బ్యాక్కే తీసానమాట, పెట్టడం కుదరలేదు, ఈరోజు పెడుతున్నాను చూసేయండి. ఇంకోండి ఇటైతే అటు వెళితే పోతవరం తాడేపల్లిగూడెం సైడ్ అనమాట. ఇటైతే జేఆర్జీ పొంగుటూరు గౌరవరం కొయ్యలగూడెం అనమాట. ఇటు అమ్మ వాళ్ళ ఊరు సైడ్ అనమాట. రైట్కి అయితే తాడేపల్లిగూడెం, లెఫ్ట్కి అయితే పొంగుటూరు. చాలామంది ఎటు మీ ఇల్లు అని అడుగుతున్నారు, వాళ్ళ కోసం చెప్పానమాట. చూసేయండి, పల్లెటూరు అండి మాది. Tamirchi Sudha నా ఛానల్ నేమ్ వచ్చేసి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ కావాలి. ఇదిగోండి మధ్యలో కాలేజ్ ఉంటుంది పొంగుటూరు వచ్చిన తర్వాత, అది కూడా చూపిస్తా మీకు. క్రేప్స్ కాలేజ్ ఒకటి ఉంటుంది. ఇదండి ఇది ఇది కళ్యాణ మండపం అండి మా ఊర్లో, అమ్మ వాళ్ళ ఊరు పొంగుటూరులో. మా ఊరు వాళ్ళు ఎక్కడ ఎవరైనా కానీ ఇక్కడే చేసుకుంటారు ఫంక్షను. ఇక్కడ కొత్తగా రూట్ బైపాస్ రోడ్ వేశారు ఇక్కడే మొన్ననే, రీసెంట్గా ఇంకా పనులు జరుగుతున్నాయి. పక్కనే కొత్తగా కూడా పెట్రోల్ బంక్ అయితే పెట్టారు.
ఇంకోండి ఊరికైతే వచ్చేసాను. ఉంగుటూరు అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ అయితే వెళుతున్నాను. తీసేవాళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్, నేనే ఒక్కదాన్నే వెళ్ళినా, పిల్లల్ని కూడా ఇంటి దగ్గర వదిలేసిన వెళుతున్నా. ఇది మా పేట అనమాట, మా ఇంటికి వెళ్ళే దారి. ఇదిగోండి పక్కనే అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే పొలాలు ఎక్కువగానే ఉంటాయి. మాది పొలాల సైడ్ అనమాట హౌసు. ఫంక్షన్కి అయితే వెళ్ళాను. అయితే ఫంక్షన్ వాళ్ళు ఏదో ఒకటి అనుకుంటారని అక్కడైతే వీడియో తీయలేదండి. భోజనం జస్ట్ నేను తినేటప్పుడు మాత్రమే తీసుకున్నాను. అంటే బర్త్డే ఫంక్షన్ కదా, చిన్న బాబు ఎందుకని పెట్టలేదు. Thank you so much అండి. చిన్న వ్లాగ్ చూసి సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, బాయ్ బాయ్.